ఇది పల్లీ చెక్క అండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోండి, కా చేసుకోవచ్చు. కాకపోతే బెల్లం పాకం కరెక్ట్గా పట్టుకోవాలి. చూడండి, మనం స్వీట్ షాప్లో కొన్నట్లుగానే చాలా బాగా వచ్చాయి కదా. ఎలా చేయాలో చూపిస్తానండి ఇప్పుడు మీకు.
హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం పల్లీ చెక్క చేయబోతున్నామండి. ఇదిగో కావాల్సిన పదార్థాలు. ఇది ఇలాచీ పౌడర్ అండి. అంటే ఒక ఏడెనిమిది ఇలాచీని కాస్త షుగర్ వేసి మిక్సీ పట్టుకున్నాం. అలాగే ఇవి పల్లీలు అండి. ఇవి ఏంటంటే ఒక మనం ఒక గిన్నె తీసుకున్నాం కదా, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులోనే మీకు బెల్లం కూడా కొలత చూపిస్తాను. మనం ఒక గిన్నె పల్లీలు తీసుకుంటే ఒక ముప్పావు కప్పు బెల్లం అండి. చూసారు కదా, ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకున్నాం. అంటే ఒక ముక్క ముప్పావు గిన్నె బెల్లం తీసుకున్నాం. ఇప్పుడు ఈ పల్లీని మనం ఏం చేసుకోవాలండి, తర్వాత బెల్లాన్ని పాకం పట్టుకుందాం. చూసారు కదా, స్టవ్ వెలిగించేసి మనం ఈ పల్లీలు వేయించేసుకోవాలండి. హైలో పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టేస్తే తొందరగా వేగినట్టే కలర్ వచ్చేస్తే కానీ లోపల పచ్చిగానే ఉంటాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి చక్కగా వేగే వరకు బాగా వేయించేసుకుంటూ ఉండాలి. మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని ఈ బెల్లం ఇందులో వేసేయాలండి. అలాగే కాసినన్ని నీళ్లు పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ పోయకూడదండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత మనకి పాకం రావడానికి లేట్ పడుతుంది. అందు గురించి కాసినన్ని నీళ్లు పోసేసి ఈ బెల్లం అంతా కరిగించేసుకుందాం.
ఇలా మనం ఎక్కువసేపు కలుపుకుంటా ఉంటే అన్ని వైపులా చక్కగా వేగుతాయండి పల్లీలన్నీ. ఇలా ఎక్కువసేపు వేయించకుండా వదిలేస్తే
అడుగు ఏగుతాయి కానీ పైన ఏగవండి. చక్కగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. లేదు మీకు ఓపిక ఉంది అంటే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే కూడా బాగుంటుందండి. ఎక్కువ టైం పడుతుంది కాకపోతే. ఇలాగా నిమిషానికి ఒకసారి ఇలా అన్నీ కలిపేసుకుంటూ ఉండాలండి వేగే వరకు. ఇంకా బాగా వేగాలండి ఇవి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి మనం. ఇలా కాస్త రంగు మారిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఇంకాస్త వేయించుకోవాలి.
చూసారు కదా, వేగిపోయాయి ఇవి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇవి పొట్టు తీసేసుకోవాలి. ఈ లోపల మనం పాకం చూద్దాం. మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకున్నాం. అందులో కొంచెం నెయ్యి వేద్దాం. అలాగే ముందుగా కరిగించుకున్న పాకం అండి ఇది. అడుగునేమన్నా నలకలు ఉన్నాయేమోనని ఇలా వడబోసుకోవాలి. చూసారు కదా, ఇందులో నలకలు. అలాగే గిన్నెలో చూడండి, ఇదిగోండి అడుగున ఇసుకుంది. ఇలాగా మనం బెల్లం కరిగించుకొని వడబోసుకుంటే మనకి ఏ నలకలు లేకుండా ఉంటాయండి. ఇప్పుడు మనం ఇది పాకం రావాలన్నమాట. మనకి గట్టి పాకం రావాలి, ముదురు పాకం. ఈ పాకాన్ని అలా కలుపుకుంటూ ఉండాలండి. ఈ పాకం రావటానికి కాసేపు పట్టిద్ది. ఈ లోపల మనం ఆ శనగగుళ్ళని బాగా చేసుకోవాలండి. ఇది పాకం రావటానికి ఇంకా టైం పడుతుందండి. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకోవాలి. అడుగేమంటదు కానీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుందాం. పాకం రావటానికి అయితే టైం పడుతుంది. ఇంకా పాకం రావాలండి. ఒకసారి మీకు నీళ్ళల్లో వేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని మనం ఇలా చేసుకోవాలి. మనం పాకం ఇలా తీసినప్పుడు మనకి ఉండగట్టాలండి. ఉండగట్టేసి మనం ఇలా ఇరిస్తే ఇరిగిపోవాలి. ఇది ఇంకా పాకం మనకి రెడీ కాలేదండి, ఇంకా టైం పడుతుంది.
మనం ఇందాక వేయించుకున్న శనగగుళ్ళని ఇదిగోండి ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఇలా చేసుకున్నామండి. ఇంకా కాసేపు అయినా చూద్దాం, ఈ పాకం అయితే ఇంకా రావాలి. ఇప్పుడు పాకాన్ని ఒకసారి చూపిస్తానండి. ఇలాగా కొంచెం ఇందులో వేసుకోవాలండి మనం. మనకి పాకం ఇరిస్తే రెండు ముక్కలు అయిపోవాలి. ఇంకా చూడండి, ఇలాగా ఇరిస్తే రెండు ముక్కలు అవ్వాలన్నమాట. ఇలాగా చూసారు కదా, ఇలాగా ఇరిగిపోవాలి. ఇప్పుడు మనకి పాకం రెడీ అయిపోయిందండి. మనం ఇందులో యాలక్కాయల పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి ముందుగా తీసుకున్న యాలకుల పౌడరు. ఇదంతా కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా మనం ఇవి ఇందులో వేసేసుకుందామండి పల్లీలు. ఇవి కలిసే వరకు సిమ్లోనే ఉంచాలి స్టవ్. ఇవన్నీ బాగా కలిసిపోవాలి. ఈ పాకం అంతా చక్కగా పట్టేయాలి పప్పులకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇలాగా మనం ఒక రాయి తీసుకున్నామండి చపాతీలా చేసేది. దాని మీద మనం కాస్తంత నెయ్యి రాసుకొని ఇలా పరిచేసుకోవాలి. మనం ఇదంతా పలుచగా చేసుకోవాలి.
వేడి మీద ఉండగానే ఇలా పరిచేసుకోవాలండి. ఇలా మనం చపాతీ కర్ర తీసుకొని ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. ఇలా గ్యాపులు లేకుండా ఇలా పలచగా చేసుకోవాలండి మనం. ఇలా మనం చపాతీ కర్రతో ఒత్తేసుకున్నామండి. ఇలాగ కొంచెం వేడి మీదే మనం ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలాగా కాస్త ఘాట్లు పెట్టేసుకోవాలి. ఆరిపోయాక మనకి కరెక్ట్ షేప్ రాదండి, అందుకని కాస్త వేడి మీదే మనం ఇలాగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం ఘాట్లు పెట్టేసుకున్నామండి. ఒక అరగంట వదిలేస్తే చక్కగా ఊడొచ్చేస్తుందండి. మనం ఒక అరగంట తర్వాత చూద్దాం. చూసారు కదా, ఒక అరగంట తర్వాత మనం ఇదిగోండి ఇలాగా ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు మనం ఇది తుంచుకుందామండి.
చూసారు కదా, ఇలాగ వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి మెయిన్గా ఇది పాకం చక్కగా పట్టుకోవాలండి. ఇది చేసుకోవటం చాలా ఈజీ అండి. కాకపోతే మనం పాకం కరెక్ట్గా పట్టుకుంటే ఇలాగ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ అన్ని ముక్కలు చేసుకుందామండి. అన్నీ ఇలా ముక్కలు చేసేసుకున్నామండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో చూడండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా ప్రతి వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.